Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో తనకు సంబంధించి ఫుల్ ఫొటోస్ అన్నిటిని అప్లోడ్ చేసుకోవడం జరిగింది. తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ కూడా న్యూ పోస్ట్ అంటూ పెట్టడం జరిగింది. ఫొటోస్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. వైట్ కలర్ షర్ట్లో రిషి సార్ అయితే చాలా బాగున్నారు. లేటెస్ట్ లుక్ అయితే అద్దరిపోయింది. ఫ్యాన్స్ అయితే ఎప్పటికప్పుడు రిషి సార్ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు తెలుసుకోవాలని చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉంటారు. అందులో భాగంగా రిషి సార్ కూడా వాళ్ళని డిసప్పాయింట్ చేయకుండా ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ అనేవి పెడుతూనే ఉంటారు. అయితే తీర్థరూప తండ్రి వారి మూవీ షూటింగ్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిందంటూ రమణహల్లి జగన్నాథ్ గారు అయితే చెప్పడం జరిగింది. గీతాశంకరం మూవీ కూడా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుందంటూ ఆ మధ్యన డైరెక్టర్ లక్ష్మణ్ గారు కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. సో రెండు మూవీస్ ఒకేసారి కంప్లీట్ అయ్యి థియేటర్స్లో ఒకేసారి రిలీజ్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. ఏదేమైనా తీర్థరూప తండ్రి వారికి ముందుగా రిలీజ్ అయ్యే ఛాన్స్ మాత్రం చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే చాలా ఫాస్ట్గా షూటింగ్ కంప్లీట్ చేసుకోవడంతో పాటు అంతే ఫాస్ట్ రిలీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో రిషి సార్కి సంబంధించి లేటెస్ట్ పిక్స్ సంబంధించి పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.